ఈరోజు ఈ సమావేశం నుంచి మేము చెప్తుంది ఒకటే, బీఆర్ఎస్ కదిలింది బీసీల కోసం, బీఆర్ఎస్ కదులుతున్నది బీసీల కోసం. బీసీలకు తప్పకుండా గతంలో సింహభాగం సీట్లు ఇచ్చింది kcr గారే. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ కంటే బీజేపీ కంటే రెండు వేల ఇరవై మూడులో కావచ్చు, పద్దెనిమిదిలో కావచ్చు, పద్నాలుగులో కావచ్చు ఎక్కువ సీట్లు ఇచ్చింది kcr గారు బీఆర్ఎస్. పార్లమెంట్లో మొన్న పదిహేడు సీట్లకు గాను ఆరు సీట్లు బీసీలకు ఇచ్చింది బీఆర్ఎస్. కాబట్టి చెప్పడమే కాకుండా వచ్చిన మొన్న వచ్చిన ఒక రాజ్యసభ కానీ గతంలో నలుగురు రాజ్యసభ రాజ్యసభ సభ్యులను చేసింది పంపింది రాజ్యసభకు బలహీన వర్గాల బిడ్డలను బీఆర్ఎస్. కాబట్టి మేం చెప్పేది ఒకటే, మేము ఆచరణలో కూడా చూపెట్టినాం. కార్పొరేషన్ చైర్మన్లు యాభై మందిని నియమిస్తే kcr గారు ఇరవై ఏడు మంది బీసీ బిడ్డలకు ఇచ్చి గౌరవించింది kcr. అందుకే మేము ఆచరణలో చూపెట్టినాం, మాటలకే పరిమితం కాలేదు. ఇంకా చేతి వృత్తులను ఆనాడు బలోపేతం చేసినాం, పిల్లలకు విద్య అద్భుతమైన విద్య అందించినాం. మీరు విదేశీ విద్యలో kcr గారు పది లక్షల రూపాయలు.